వేదిక పైన ఉన్న యాదాద్రి బాలోత్సవం పిల్లల సంబరాలు ఐదో కార్యక్రమానికి ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారికి నమస్కారం.
చెల్లి ఒకసారి రావా, ఒకసారి రావా చెల్లి.
మీ పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు.
చెల్లి అక్కడ పెట్టుకుంటున్నాను.
జనవరి 24, 25 తేదీల్లో నిర్వహించినటువంటి 8058 మంది విద్యార్థులు హాజరయ్యారు. 69 అంశాల్లో వాళ్ళకి ప్రతిభా పాఠం పోటీలు, ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహణ కమిటీ ఆహ్వాన సంఘం నిర్వహించింది. వాటిలో 100 ఇచ్చాం. దాంట్లో 25 స్కూల్స్ నుంచి 100 మందికి పైగా ఒక్కొక్క స్కూల్ నుంచి విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. ఆహ్వాన సంఘం కమిటీ అనుకున్న నిర్ణయం ఏంటంటే, ఏ స్కూల్స్ అయితే 100 మందికి పైగా పిల్లల్ని ప్రోత్సహించి హాజరుపరిచారో ఆ పిల్లల సమక్షంలో ఆ హెడ్ మాస్టర్ గారే ఆ యాజమాన్యాన్ని అభినందిస్తూ ఆ స్కూల్కి ఇలాంటి ఒక మెమెంటో అందించాలి అని, అలాగే ఆ పిల్లల్ని సిద్ధం చేసి అక్కడికి తీసుకొచ్చి పాల్గొనేలాగా చేసినటువంటి ట్రైనింగ్ ఇచ్చినటువంటి టీచర్స్ కూడా గుర్తించి ఆ టీచర్స్ ఆ పిల్లల సమక్షంలో కమిటీ తరఫున ప్రశంసా పత్రాలు, అలాగే
కాసేపు ఇలా పట్టుకో, మళ్ళీ అటు వెళ్ళమన్నప్పుడు చెప్పావనుకో తీసుకుంటా. చూడు, అక్కడ ఇక్కడ నుంచి వెళ్తున్నాను అందరినీ, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి పంపిస్తున్నాను, అక్కడ రాంటున్నారు, అక్కడికి వెళ్తుంది మళ్ళీ ఇక్కడికి పంపిస్తున్నారు అని చెప్పి ఇంకా పైసలు తీసి మొత్తం చేస్తున్నా. చెల్లి ఇప్పుడు నిత్య.
మన తెలుగు వాళ్ళందరూ గర్వించదగినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా కందుకూరి వీరేశలింగం గారి జీవిత చరిత్ర, సంక్షిప్త జీవిత చరిత్ర పుస్తకం అందించాలని అనుకున్నాం. ఎందుకు ఇవ్వాలని అనుకున్నాం అంటే, ఇది చాలా గొప్ప టాలెంటెడ్ పర్సన్, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన చాలా పుస్తకాలు రాశాడు. ఆయన రాసిన పుస్తకాల్లో 115 పుస్తకాలు రాస్తే 100 పుస్తకాలు బ్రిటిష్ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ల కింద మారింది. మరి ఎంత గొప్ప రచయిత ఒకటి. రెండోది, తన జీవిత చరిత్రని మొట్టమొదటిసారి రాసుకున్నటువంటి వ్యక్తి తెలుగులో ఈయనే. మొట్టమొదటి అనేక రచనలు అనేక రంగాల్లో రాజశేఖర చరిత్ర అని రాశాడు ఆయన. అలాగే ఆయన ఒక లాయర్గా పనిచేశారు, ఒక టీచర్గా పనిచేశారు, ఒక పత్రికా విలేకరిగా పనిచేశారు, రాజమండ్రిలో కౌన్సిలర్గా పనిచేశారు.
ఆయన మూఢనమ్మకాలను వ్యతిరేకించాడు. మనుషులు ఎలా ఉండకూడదో, ఎలా ఉండాలో చూపించాడు. వైద్య శాస్త్రానికి ఉపయోగపడే చనిపోయినటువంటి మనుషుల్ని శరీరాన్ని అలా స్టోర్ చేసి ఆ శరీరాన్ని కత్తిరించి ఎంబీబీఎస్ చదివేవాడికి చెప్తారు. అదే అనాటమీ విభాగం అంటారు. అనాటమీ విభాగానికి సంబంధించి పుస్తకం రాశాడు ఆయన. ఎంత గొప్ప వ్యక్తి ఆయన. విలేకరుగా ఒక పేపర్ పెట్టాడు, వివేకవర్ధిని. ఆ పేపర్లో మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అంతా రాశాడు ఆయన. ఆయన లాయర్గా పనిచేశాడు. లాయర్గా ఉండగా జడ్జి గారు లంచాలు తీసుకుంటున్నాడు. ఆ జడ్జి గారి గురించి ఆ పేపర్లో రాసేసాడు. రాసేస్తే ఆ జడ్జి గారు ఆత్మహత్య చేసేసుకున్నాడు దొరికేసి. అంటే అవినీతిని ప్రశ్నించాడు.
చెల్లి
ఆయన టీచర్గా పనిచేశాడు. హెడ్ మాస్టర్ ప్రమోషన్ వచ్చింది. ఆయన ఏం చేశాడు తెలుసా? ఏ రోజు వెళ్తారో ప్రమోషన్ వస్తే సంతకం పెట్టడానికి. ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు 110 ఏళ్ళ తర్వాత కూడా ఎవరికైనా టీచర్ ప్రమోషన్ వస్తే మంచి రోజు చూసుకుని వెళ్తారు. మంచి రోజు అంటే బుధవారం, గురువారం, శనివారం, వారాలు, తిథులు, నక్షత్రాలు, వర్జ్యాలు అన్ని చూసుకుని వెళ్తారు ఈ రోజుకి. కానీ ఆయన అమావాస్య రోజున వెళ్ళి సంతకం పెట్టాడు. ఆయన ఏం చెప్పాడంటే, భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంటే సంవత్సరం ఉంది కాబట్టి రోజుల్లో మంచి రోజులు చెడ్డ రోజులు వేరు అబ్బాయి అని 110 రోజులు 110 అరటికి అలా అరటి చెట్లు ఎవరింట్లో ఉంటే అరటికి అయిపోయిన తర్వాత అరటి చెట్లు నరికేస్తారు.
ఎదరికెళ్తే అలా ఏడుస్తాడు. పట్టుకొని ఎక్కుతా, పట్టుకొని ఎక్కుతా, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఎక్కుతా.
నరకలేదు ఆయన, నరకూడదని చెప్పాడు. అలాగే గుర్రానికి చేసేసే పద్ధతి ఉండేది. ఏ వయసులో 13 ఏళ్ళ లోపు పెళ్ళిళ్ళు అయిపోవాలి అంటే మీలో కూడా చాలా మందికి అమ్మాయిలకి పెళ్ళి అయిపోవాలి. అలాగే ఉంటే అప్పుడు పరిస్థితి ఉంటే దాన్ని వ్యతిరేకించాడు ఆయన.
ఏ పెళ్ళాన్ని పెళ్ళాన్ని టీచర్ పిలుస్తున్నారని చెప్పు, ఎరుపు టీచర్ పిలుస్తున్నారని చెప్పండి.
చిన్నపిల్లలకి ముసలాడికి పెళ్లి చేసేవారు.
అంగో ఆయన వెళ్తున్నాడు చూడు, అందరు టీచర్ పిలుస్తున్నారని చెప్పు.
ముసలాడు చచ్చిపోయేవాడు. ఈ పిల్లల్ని తెల్ల చీర కట్టి బొట్టు గాజులు అన్ని తీసేసి మూల కూర్చోబెట్టేవారు.
పని
అలాంటి వారికి మళ్ళీ పెళ్లి చేశాడు. 126 పెళ్లి చేశాడు. పెళ్లి చేయటాన్ని కోసం ప్రయత్నం చేస్తే అనేక మంది కొట్టడానికి వచ్చారు, ఎదుర్కొన్నాడు.
ఇంకేం చేస్తాడు?
అంటే ఒక hero, hero cinema hero, real hero, రాజమండ్రిలో పుట్టి పెరిగిన వ్యక్తి. ఆ వ్యక్తి గురించి చెప్తాను. రెండోది, ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, మీరు కొన్ని టాలెంట్స్ పెంచుకున్నారు, బాలోత్సవం కూడా మీకు ఉపయోగపడింది.
నేను ఎవడైనా చూడలే. చూసిన చూస్తాడు.
మీ టాలెంట్స్ ఇంకా పెంచుకోండి, సెలవుల్లో ఇంకా నేర్చుకోండి. మేము ఇక్కడ
ఏ ఈ అంకుల్ ఫోన్ ఉందా? ఈ ఫోను అంకుల్ చేతిలో ఇంకోటి ఉంది.
అరే నువ్వు వీడియో ఆఫ్ చేయకుండా చేసేస్తున్నావు
బొక్కలే. ఇంకో ఎందుకు రాదురా, ఇంకో రికార్డ్ అవుతానే ఉంది కదరా.
రాదా?
ఆదివారం ఆదివారం కరాటే నేర్పుతున్నాం మీ స్కూల్లోనే. మీరు ఎవరైనా నేర్చుకుంటున్నారా? మీరు సెలవుల్లో నేర్చుకోండి.
సార్
అలాగే మైక్రోన్స్ నేర్పుతున్నాం, ఇతర అనేక అంశాలు నేర్పుతాం, మీరు ఇక్కడ నేర్చుకోవచ్చు. అలాగే 8వ తరగతి పైన చదువుకుంటున్న వాళ్ళు అందరూ మేము కంప్యూటర్ సెంటర్ నడుపుతున్నాం. మీరు మొన్న బాలోత్సవంలో బ్యాచీలు సర్దడానికి వచ్చిన వాళ్ళు ఎవరో చేతులెత్తండి. అక్కడే ఉంది కంప్యూటర్ సెంటర్. ఈ సెలవుల్లో ఒక నెల రోజులు నేర్చుకుంటే ఒక కోర్సు వస్తుంది. అదొక మంచి అవకాశం, దాన్ని ఉపయోగించుకోండి. నేర్చుకోవాలి. మన జ్ఞానం ఎలా వస్తుంది చెప్పండి? జ్ఞానేంద్రియాలు బాగా పనిచేయండి. చెవులతో మంచి విషయాలు వినాలి, కళ్ళతో మంచి విషయాలు చూడాలి, నోటితో చెవితో వినాలి, చర్మంతో మంచి మంచి విషయాల్ని పట్టుకొని తెలుసుకోవాలి.
ఏ చూడరా, అబ్బాయి కొద్దలు పెడతాడు చూడు.
అరే అదేరా, అరే రికార్డ్ అవుద్దిరా.
ఇనుము గట్టిగా ఉంటుంది, చెక్క గట్టిగా ఉంటుంది అనే పదార్థం యొక్క లక్షణం, భౌతిక లక్షణం పట్టుకుంటే తెలుస్తుంది.
తెలుసు ఆడి ఫేస్ పెడతా నాకంటున్నా. ఇంకో ఆయన చేతిలో ఫోన్ ఉంది చూడు, ఆ ఫోన్ ఆడితే ఈ ఫోన్ ఆడితే.
నాలుగు రుచి చెబుతుంది. ఈ ఐదాట్లు బాగా పనిచేస్తే జ్ఞానం వస్తుంది.
అందరూ వెళ్ళిపోతున్నారు.
జ్ఞానం రచయితగా బాగా పనిచేయించాడు.
ఆ చేతిలో
మెదడు కష్టాలు తెలుసుకున్నాడు, మెదడుతో పనిచేశాడు. కాబట్టి మీరు కూడా అలా అభివృద్ధి అవ్వాలని కోరుకుంటూ మరొకసారి హెచ్ఎం గారికి, మీ టీచర్స్కి, మీ అందరికీ బాలోత్సవంలో పాల్గొని మీరు ఆనందించి మమ్మల్ని ఆనందింపజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆ.